కడప జిల్లా మైదుకూరులో రేపు సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించనున్నారు. జిల్లా పర్యటన సందర్భంగా కార్మికులు, వార్డు సభ్యులతో ముఖ్యమంత్రి ముఖాముఖి కానున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను అధికారులు పరిశీలించారు. మైదుకూరుకు తొలిసారి రానున్న సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట నిఘా కొనసాగిస్తున్నారు. కడప జిల్లా మైదుకూరులో రేపు సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించనున్నారు. జిల్లా పర్యటన సందర్భంగా కార్మికులు, వార్డు సభ్యులతో ముఖ్యమంత్రి ముఖాముఖి కానున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను అధికారులు పరిశీలించారు. మైదుకూరుకు తొలిసారి రానున్న సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట నిఘా కొనసాగిస్తున్నారు.